వచ్చేసి ఏంటంటే రోడ్ షో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ముందు ఎట్లా చేస్తుండేనో వీళ్ళు కూడా ఇప్పుడు అట్లా చేయాల. అట్లా చేస్తేనే వీళ్ళు టెస్ట్ అనేది పాస్ అవుతారు. అమ్మ వీళ్ళకి ఫోన్ కూడా ఉందా నీకు మళ్ళీ? సో ఇప్పుడు ఏం లేదు, మీరు రోడ్డు పైన పోయి నాకు 500 కలెక్ట్ చేసి నాకు ఇవ్వాలి.
నీకోసం 500?
వచ్చాడో లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప.
ముద్దు పెట్టు బావా. అరే బావా 2 నిమిషాలు మాట్లాడు బావా.
చెప్పు.
చుట్టాలా మీరు?
వచ్చి
చుట్టాలమే.
నా సార్ నేను బస్సుకు వస్తా అంటే
కొట్టు చుట్టాలంటే
ఏదో.
దండాలు బావో, నీ గుండెల్లో సోటిస్తే బంగారముల నిన్ను ఏలుకుంటాను.
బావా
దండలకు పైసలు మనం పెళ్లి చేస్తాం, బబ్బుని చేసుకుంటే
సరే ఒక్కసారి నన్ను వదిలే, ఈ జన్మకి నన్ను వదిలే, నెక్స్ట్ ఇయర్ నీకోసం పుడతా మళ్ళీ.
నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా.
నా చూపిస్తా బావా, చూడు బావా, ఇక్కడ చూడు బావా. అరే అక్కడ కాదు బావా, ఇక్కడ చూడు.
Welcome back to Pareshan Babbu 07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ రీసెంట్గా మీకు కూడా తెలిసింది అనమాట. నన్ను అంటే నాకు అన్నకైతే లొల్లేదు అనమాట, ఆడోళ్ళు వద్దు ఆడోళ్ళు వద్దు అని చెప్పేసి. ఆడోళ్ళు వద్దు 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 అనుకుంటున్నా, వీళ్ళిద్దరు ఆడోళ్ళు అయితే నాకు ఇచ్చిర్రు అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మనతో ఉండాలంటే కొన్ని టెస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. దాంట్లో పాస్ అయితేనే
నీకోసం మేము ఏదైనా పాస్ అవుతాం, ఏదైనా పెట్టు, ఏ పరీక్ష
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే రోడ్ షో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ముందు ఎట్లా చేస్తుండేనో వీళ్ళు కూడా ఇప్పుడు అట్లా చేయాల. అట్లా చేస్తేనే వీళ్ళు టెస్ట్ అనేది పాస్ అవుతారు. అమ్మ వీళ్ళకి ఫోన్ కూడా ఉందా నీకు మళ్ళీ? సో ఇప్పుడు ఏం లేదు, మీరు రోడ్డు పైన పోయి నాకు 500 కలెక్ట్ చేసి నాకు ఇవ్వాలి.
నీకోసం 500?
వచ్చాడో లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
మాకు డేర్ ఇచ్చిండు బాబు బాయ్, ఆ ఛానల్ రావాలంటే
నీకు బాయ్ అవుతాడేమో, నాకు బాగా అవుతాడు.
సో ఇప్పుడైతే మనకి డేర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సికింద్రాబాద్ బస్ స్టాప్ కి అయితే వస్తున్నా, పోతున్నాము. నడు ఇక మీ పని మీరు వేసుకోరు, నేను దూరం ఉంటా.
సిగ్గు అవుతుంది బావా.
అయ్యి అన్నకు అగ్గీరు. పెట్టు పెట్టు.
మంచిగా చూడు, నన్ను కూడా చూడు. మంచిగా నన్ను నేనేం చేసినా?
అయిపోయింది.
ఇద్దరు
ఒక్కళ్ళ పేరు చెప్పు.
అరే మీరు
ఒక్కళ్ళ పేరు.
ఇద్దరు బాగున్నారు.
మళ్ళీ చూడండి, మళ్ళీ చూడండి, మళ్ళీ చూడండి నన్ను.
నన్ను చూడు,
ఎవరు బాగున్నారు?
ఎవరు బాగున్నారు చెప్పండి.
చెప్పండి.
ఇద్దరు సరే, మా బావ కోసం ఒక 5 రూపాయలు, 10 రూపాయలు
పేరు చెప్పాలా? ఈయనకి
మా బావ పోషించాలి, ఫోన్ పేనా?
మేమే స్కానర్లు పెట్టుకొని తిరగాల్సి వస్తుంది.
సరే సరే. అరే
మా బావ
కావాలంట. మేము ఇద్దరం వచ్చినాం, మా ఇద్దరు ఇట్లా ఓవర్ సెట్ అయితే.
అరే నేను అడగనా?
ఇద్దట్లో ఎవరు బాగున్నారు చెప్పండి.
నచ్చాలి కదా బబ్బుకి.
మీకు
ఇద్దరం బబ్బుకి మాకు ఇప్పుడు అదే డేరు. బబ్బుకి ఎవరు ఒకరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇద్దట్లో ఎవరు బాగున్నారు చెప్పు.
నచ్చాలి కదా మెయిన్
బబ్బుకి.
వాడికి ఇద్దరు
ఇద్దరు నచ్చారంట, ఒక్కరు సెలెక్ట్ చేయండి మీరే.
మీరే.
నేనేనా?
మీరు అసలు నేను చేసినట్టు చేస్తే ఫెయిల్ అవుతారు వీళ్ళు. ఫెయిల్.
మంచిగా ముద్దు పెట్టు, ఇట్లా ఇరికాలు పట్టుకో.
ముద్దు పెట్టరు
బావా. అరే బావా 2 నిమిషాలు మాట్లాడు బావా. ఆగు బావా. Thank you. మా బావ కోసం ఫస్ట్ 5 రూపాయలు వచ్చేసినాయి. సో బావా
అందంగా ఉన్నవే.
నీకేమైంది?
సంపాదించుడు, నువ్వేం చేస్తున్నావు?
నా కూడా ఇవాళ ఒక్కరికి ఇస్తే కుదరదు.
10 రూపాయలు.
అరే బావా, అరే అన్న అంటవేమే, అన్న అంటవేమే బావా. బావా బావా నాకు 10 రూపాయలు ఇయ్యవా? మా బావ కోసమే.
మస్తు ఉన్నావు నువ్వు.
బావ చెప్పు.
ఇద్దరు బావరు.
ఒక్కరు సెలెక్ట్ చేసుకో.
మీద పడుతుండు.
ఎవరు నేనేనంట. ఒక 5 రూపాయలు మా బావ నాకు కూడా ఒక 5 రూపీస్. మా బావ 10 రూపాయలు ఇచ్చింది మా బావ కోసం. ఏ కాదు, ఇప్పుడు నేను మారిపోయినా బావ. మా బావ కోసం. ఇద్దట్లో ఎవరు బావరు చెప్పండి.
నువ్వు జర గడ్డం తగ్గిస్తే బాగుండు. నేను బాగున్నా.
ఇప్పుడు ఎవరు సెట్? ఎవరు సెట్ అవుతారు?
బాబుకా? రెడ్ రెడ్
సరే.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
కొంచెం అమౌంట్ కావాలి నాకు. 10 రూపీస్ 15 రూపీస్ ఎంత నాకు ఇస్తు.
ఇద్దరు కాదా ఒక్కనికా చెప్పి.
ఒక్కరికే ఇస్తాం మనం, అట్లా ఇయ్యం. 10 అయిపోయింది, వచ్చేసిన 10 రూపాయలు.
తెలుసు నువ్వు.
బావా బాగున్నావా?
చెప్పు బావా.
బావా
పోరగాడు పోయిండు బాబా, ఆ పోరి కోసం పోయిండు బాబా.
నమస్తే.
ఇంకో వీడు మావాడు.
ఏడు ఏడు.
ఇద్దరు ఇట్లా ఓవర్ సెట్ అవుతారు, ఇద్దరు ఇట్లా ఓవర్ సెట్ అవుతారు,
మేము ఇది పెళ్ళి చేసుకుంటున్నాము, పెళ్ళికి పైసలు లేవు, దండాలు కొనుక్కోవాలి, సరే మన పైసలు ఇస్తే కొనుక్కుంటాం.
ఇద్దరు ఇట్లా ఓవర్ సెట్ అవుతారు.
ఏ ఏంది లొల్లి మీది రోడ్ల మీద?
ఏ ఎందుకు ఇట్లా గలీజే, నన్ను ఎందుకు పట్టుకుంటున్నావు?
పిచ్చోళ్ళ కొన్ని వార్తలను ఆపుతురు
రేవంత్ రెడ్డిని అడగాలి సార్ ఎట్లా అని.
పెళ్ళి చేస్తలేడు.
పైసలు పైసలు
పెళ్లి చేయకుండా వాడు వచ్చి పెళ్లి చేస్తాడా?
10 రూపాయలు, 10 రూపాయలు చాలు.
కాదు మీరు అందరినీ అప్పుడు పద్ధతి కాదు రోడ్ల మీద. ఫస్ట్ ఏమంటావా కాక ఊగాపుతురు, ఏమో ఒకటి లొల్లి పెట్టుకుంటారు.
అంటే
మంచిలా గాడిదలా మీరు
ఇంత కోపంలో కూడా ఎంత అందంగా ఉండు చూడు మావాడు.
అందంగా అంటే ఉబ్బిస్తారు, తగ్గిస్తారు.
ఏం చేస్తారు?
మీ ఇద్దరు అబ్బాయిలా అమ్మాయిలా?
నేను అమ్మాయి, ఈ అబ్బాయి
అంకుల్ తోటి వచ్చిర్రు, అంకుల్ తోటి వచ్చిర్రు అలా వీళ్ళు.
ఎవరు? నాకేం అవసరం రా?
మీతోనే వచ్చినాం.
ఎవరు? నాది ఏ ఊరు?
మేము
ఆగాగు.
ఊరు కాదు, ఇక్కడనే కలిసినాం కదా.
నాది ఏ ఊరు?
ఈయన్నే ఇందాక ఆడ కలిసి వచ్చినాం కదా.
నాది ఏ ఊరు? నేను వచ్చిందే ఈడికే.
నీ ఊరు నీకు తెలుసు, నాకెట్లా తెలుస్తుంది? చెప్తాను, నువ్వు చెప్పలేవు, మర్చిపోయినావు కదా.
ఏ వీళ్ళు ముగ్గురు ఒకటే, మనం పిచ్చోళ్ళ మనం.
ఎవరు మన అంటే పిచ్చిపుకన్నా అదే
తెలుసు అంటుర్రాలు.
ఎవరు?
ఏమే
మనకు తెలుసు కదా, మర్చిపో.
నా ఊరు చెప్పు మళ్ళా.
ఏ కాదు, నువ్వు ఎవరు నిజంగా చెప్పు, ఈయనతో వచ్చినా
నా ఊరు చెప్పు, నా పేరు చెప్పు.
బావతో వచ్చా పేరు
చెప్పు చెప్పు.
రోడ్డు పైన అట్లా
బావా,
కాదు,
చెయ్యొద్దు కదా, రోడ్డు పైన
బావా,
నా ఊరు చెప్పు, నా పేరు చెప్పు, నా
నలుగురు మధ్యలో ఆయన ఇన్సల్ట్ చేసి చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు ఆయనది.
బావా చెప్తాను,
అరే
అది కాదు పేరు చెప్పు.
చెప్పలేవు కదా.
ఏ చుట్టాలా మీరు?
అబద్ధాలు ఆడుతురు మళ్ళా.
వచ్చి ఎందుకబ్బా అమ్మ నా సార్ నేను బస్సుకొస్తా అంటే
చుట్టాలమే, చుట్టాలమే,
చుట్టాలంటుంది
కొట్టు మళ్ళా కొట్టు.
చుట్టాలు, చుట్టాలు.
ఓడాడు
కొట్టు, చుట్టాలంటుంది కదా.
ఏదో
బావా,
దండాలు బావో నీ గుండెల్లో సోటిత్తే బంగారముల నిన్ను ఏలుకుంటానో.
ఎవరు మీరు?
బావా,
అట్లా చేయొద్దు.
అరే అట్లా రోడ్ల మీద ఏంది మీది?
అరే ఏ పిచ్చోళ్ళు
బావా,
అరే బావకి బాగుంటుంది నిన్ను.
అనుకుంటానా?
ఒక్కసారి, ఒక్కసారి ఒక ఫోటో తీత, ఒక ఫోటో తీ, ఒక ఫోటో, ఫోటో, ఒక ఫోటో తీత బావా.
బావానాడు ఏ బావానా నేను? మాకు ఫోటో వద్దు గీటో వద్దు కదా.
బావా
ఏ రోడ్ల మీద ఏంది న్యూసెన్స్?
అట్లా చేయొద్దు.
అయిపోయింది.
నేను లేత లేను కథ ఇది.
చాయ్ బావా, చాయ్ బావా,
చాయ్ లేదు.
చాయ్
బాయ్ బాయ్.
బావా, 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 రుకో
ఏక్ మినిట్ సార్, ఏక్ మినిట్, ఏక్ మినిట్. హీరో హీరో హీరో
బావా. బావా ఎవరు ఇద్దట్లో ఎవరు బావరు చెప్పు.
ఎవరు బా? నేను బాగాలేనా? నేను బాగాలేనా?
మా బావ, బావ
వాళ్ళకి మామూలు అంటే ఏమంటారు?
నేను బాగాలేనా?
కోసం జర పెళ్ళికి దండలు కొనుక్కోవాలి, పైసలు ఒక 10 రూపాయలు.
నా దగ్గరనే లేక ఇక్కడ నిలబడ్డాడు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
सेकंड देव कौन अच्छा है
सेकंड
मेरे को देव कौन अच्छा दोनों में?
ఇద్దరు లోరు బారు
दोनों भी सही है।
नहीं नहीं, मैं अच्छा हूँ, मैं अच्छा हूँ, मैं अच्छा हूँ।
मैं अच्छा हूँ, मैं अच्छा हूँ, బావా బావా.
మ్యాచింగ్.
బా బా ఒక నిమిషం బా, ఒక నిమిషం బా, బా ఏక్ మినిట్, ఏక్ మినిట్ బా, ఏక్ మినిట్.
హీరోలా ఉన్నావు హీరో.
ఇద్దట్లో ఎవరినొకరు పెళ్లి చేసుకోరాదు.
తొందరెక్కువమ్మా వీడికి తెల్లారకుండా కూసేస్తాడు.
అని పెళ్లి చేసుకొని ఓవర్ సూట్ అవుతుంది. నేను బాగుంటానా?
నేను బాగుంటాను.
చూస్తలేవు.
నన్ను చూడు, ఆ నడుము చూసి పడిపోకు, నా అందాన్ని చూసి పడిపో.
దేని చూడాలా?
ఇప్పుడు పెళ్లి చేసుకుని పైసలు లేవు బా, పూలదండలకు ఒక 10 రూపాయలు ఉంటాయి బా. 10 రూపాయలు.
ఇమ్రాన్ అనేది
బావా, ప్లీజ్ బావా.
పైసలు అంటే కావాలంట.
నేను ఎగ్జామ్ పోతున్నా పోయి.
10 రూపాయలు ఇచ్చిపో బావా.
5 రూపాయలు ఇయ్యనా?
5 రూపాయలు బావా.
బంగారు ఉంగరం పెట్టినావు, చైన్ వేసినావు,
బావా.
నువ్వు కూడా వేసినావు కదా.
రింగ్ పెట్టవా బావా? బావా రింగ్ పెట్టవా?
ఇంకేమైనా పెట్టాలా?
ఇట్లా మేము ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటాం. ఎవరికి ఎవరు బాగున్నారు ఇద్దట్లా?
ఏం కావాలి?
సరే పెళ్లి చేసుకో.
పెళ్లి చేసుకోనికి మా పూలదండలకు పైసలు కావాలా? మీరు ఏమన్నా ఉంటే
ఒక 5
నాకు పైసలు.
అరే ఇద్దరికి, ఇద్దరికి, అరే ఇద్దరికి ఇస్తారు, ఆగు. ఇద్దరికి ఇస్తారు, ఇగో ఇద్దరికి, ఇగో ఇస్తే ఇద్దరికి, వాళ్ళ ఒక్కరికి పూల 1 రూపీ. అరే సరే thanks, thanks.
7 rupees వచ్చినాయి.
నాకు 15 వచ్చినాయి.
సరే.
అరే
ఏ మా వాళ్ళు ఇల్లు, మా వాళ్ళు పట్టేసి
ఇద్దరు పట్టుకో, ఒక్కని పట్టుకోవాలి బావా.
ఇద్దరు సేమ్. నాకు ఈయనే కావాలి.
ఎవరు? మరి ఎవరికి సెట్ అవుతుంది?
జోడి ఎవరికి బాగుంది?
ఇది బాగుంది, ఇది కరెక్ట్.
గుండె గుంజేసుకున్నది.
మన ఇద్దరికి బాగుంది.
ఈడిట్లా మనకి ఎవడో ఒక్కటి సెట్, ఎవరు పడితే వాడిని చేసుకుంటావా బావా? ఇక్కడ రావా?
ఒరే, ఆగు.
ఇండియా తెలుగు. ఇప్పుడు మనం పెళ్లి చేసుకోనికి నాకు పూలదండలకు పైసలు కావాలి.
పూలదండలకు పైసలు మనం పెళ్లి చేసుకో, బబ్బుని చేసుకుంటే
సరే ఇది ఒక్కసారి నన్ను వదిలే, ఈ జన్మకి నన్ను వదిలే, నెక్స్ట్ ఇయర్ నీకోసం పుడతా మళ్ళీ.
నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా. పెట్టు దాంట్లో ఉంది.
10 రూపాయలు ఆన్లైన్ కాదు, క్యాష్ కావాలి.
బా. పైసలు పైసలు.
ఏయ్, ఏయ్, నాకు మావాడు నాకు ఇస్తాడు.
ఇద్దరికి ఒక్కరికి
సరే, ఆయన
బావ, ఇద్దరికి చెప్పా.
నాకే
ఇద్దరికి సామ్సామ్ ఇచ్చి సార్ పంచుకుంటాం మేము.
నాకే ఇస్తాడు. నాకు ఇచ్చి
పంచుకుంటాం బావా.
ఇప్పుడు నీ కలెక్షన్ ఎక్కువ, అది వేస్ట్.
సరే, మా బావాని పట్టుకుంటా.
సేమ్ కట్టాం.
సరే బావా, ఇగో ఒక్క నిమిషం ఇక్కడ రా. ఇగో మేము ఇద్దరం కలిసి ఇగో ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
ఇద్దరు ఎవరు బాగున్నారు? ఇద్దరు
పొద్దున్న లేస్తే తెల్లవారు వీడియోలు చూస్తా, ఎవరు బాగున్నారు నాకు తెలియదు.
ఇప్పుడు ఇద్దట్లా వీని పెళ్లి చేసుకోవాలి, ఎవరు చేసుకుంటే బాగుంటుంది?
ఎవరు చేసుకుంటారు?
మా ఇద్దరిని చూడొచ్చు.
ఇగో మా ఇద్దరు చూడు, ఇక్కడ చూడు, ఇగో ఎవరు బాగుంది చేసుకొని పెళ్లి చేసుకోనికే పైసలు తక్కువ పడుతున్నాయి.
అట్లా పట్టుకోవద్దు.
పూల దండలు 10 రూపాయలు కావాలి.
నాకు కూడా.
నేను అడుక్కుంటున్నా కానీ ఆగు. 10 రూపాయలు ఈ బావా పెళ్లి
10 రూపాయలు 2 రూపాయలు
5 రూపాయలు.
నాకు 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 10 రూపాయలు. నాకు నాకు నాకు
దాదా
నేనే. అరే నేనే
బాబా కేజీఎఫ్ दोनों में कौन अच्छा है?
सच्ची बता, सच्ची बता।
బావా బావా నేనంట.
వీడికి గర్ల్ ఫ్రెండ్ కావాలి, మేమిద్దరం ఉన్నాం. ఇద్దరు ఇట్లా ఎవరు బాగున్నారు?
ఇద్దరు చూడండి,
ఫ్రాంక్ చెప్పాలి, నిజం చెప్పాలి. ఇద్దరు బాగాలేమా?
ఇద్దరు బాగా
ఇద్దరు చేసుకోలేడు కదా మన ఇండియన్ గవర్నమెంట్.
ఇద్దరు బాగాలేరు, వేరే అయితే
ఒకరి పేరు చెప్పండి, చెప్పేసి హాయ్ బాయ్స్.
అక్కడ కూర్చో. Hi, say hi. Hi. Hi ఒకసారి. హాయ్. హాయ్ ప్రాంతం. Hi hi.
మీరు జాడకట్టలు అవుతుంది.
అరే సెంటర్.
ఏ మాలు ఉన్నారా బాయ్స్? రా
బావా ఎంత ముద్దు.
ఏ ఉరికొస్తున్నా అందరు మా వాళ్ళ దగ్గరికి ఎట్లా ఉరికొస్తాను? నాకు నచ్చింది ముందు. నచ్చలేదు నేను ఒక్కసారి నన్ను మళ్ళీ చూడు మళ్ళా ఒక్కసారి.
చూడు
ఏ మీద మీద వాడు టెంప్ట్ చేయొద్దు.
సరే సరే పోనీ. ఇగో కర్రా కర్రా. ఇగో ఇద్దట్లా నేను పెళ్లి చేసుకోను. ఆగు.
ఇద్దరు ఎవరు బాగున్నారు?
ఎవరు బాగున్నారు చెప్పు.
అయితే నేను అట్లే ఇప్పుడు
ఇగో మేము
ఈయన పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పైసలు లేక ఊరంతా తిరుగుతున్నామే అవ్వా. పూలదండలు అనుకుంటేనే అమ్మా.
నేనే ముసలిదాని.
మనోడు ముసలోడే.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
చూడే అమ్మా, ఒక 5 రూపాయలు ఇద్దరు. సరే ఇద్దరు ఎవరు బావురు?
ఎవరు బాగున్నారు? అందరు బాగున్నారు.
ఒకరి పేరు
ఇద్దరు ఎవరు బాగున్నారమ్మా?
అట్లా చెప్ప నేను.
ఎందుకు?
అందరు మంచిగా, అందరు మా కొడుకులే. అట్లా
కొడుకులే బిడ్డలు కూతురు మేము.
యో బాయ్స్
బావలు బావా.
సెల్ఫీలో సెల్ఫీలే.
సరే ఇప్పుడు నేను పెళ్లి ఇక్కడ అడుగుతున్నాం దా.
ఏం వచ్చిర్రు, ఏం చేస్తారు?
ఆగు
ఇగో ఇగో మేము పెళ్లి చేసుకోవాలని అడుగుతున్నా,
అడుగు అడుగు అడుగు. అది కాదు, పూల దండలు అడుగు.
ఆగు ఆగు.
అడుగు.
మేము పెళ్లి చేసుకోవాలనుకుంటాం వీడి ఇద్దట్లా. ఎవరు బావరు చెప్పు ఇద్దట్లా.
ఎవరు బాగున్నారు? మంచిగా చూడు, మళ్ళీ ఒక్కసారి మంచిగా చూడండి.
ఇద్దరు బాలే, ఇద్దరు బాలే.
ఇద్దరు ఒక్కళ్ళు ఇద్దట్లో ఎవరు
ఒక్కరి పేరు నీకు జెలస్, నీకు లేం మిమ్మల్ని.
అయ్యా జెలిస్.
నీకు
ఏ కరెక్ట్ చెప్పినావు, జెలస్.
జరగలే.
అంటే జరుగు.
ఏ ఆగో
ఇప్పుడు ఎవరు బావ చెప్పు బావా, చెప్పు బావా,
కుక్కురు కురు కుక్కురు కురు కుక్కురు కురు కుక్కురు కుక్కురు కురు కుక్కురు కురు కుక్కురు కురు.
చెప్పు చెప్పు.
అవా అయినా అడుగునైనా చెప్పు.
అది కాదు, ఇద్దట్లో ఎవరు?
అవా అయినా మీ నాకు
నువ్వే బావనా అందరికన్నా. చెప్పు బావా, చెప్పు. ఎవరు ఇద్దట్లో ఎవరు బా? అరే
నేనేం చెప్పాలి
బావా.
గులాబ్ జామ్ నచ్చదా నీకు?
తీసుకో.
ఒక్క నిమిషమే అక్క, ఒక్క నిమిషం.
అరే ఒక్క నిమిషం మాట్లాడు
నేను ఒక్కసారి చెప్పు. ఏ పిచ్చోడు నువ్వు, పిచ్చోడు.
బావా. బస్ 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 గుద్దారు ఇక్కడ తిడుతున్నారు, అలా తిడుతున్నారు బావా.
నాకు ఇద్దరు ఇట్లా ఎవరు బాగున్నారు చెప్పు.
అడగక ముందే ఇస్తున్నావు బావా. ఎవరు బావ చెప్పు,
పైసలు కాదు ఫస్ట్ ఇంపార్టెంట్ మాకు.
ఎవరు బావ?
మాకు మా అందం, అందంని పొగిడేవాడు కావాలి.
అందం కావాలి, మంచిగా ఉన్నావు రాజాలక్క. చెప్పు ఎవరు బావ చెప్పు.
చెప్పు చెప్పు, ఎవరు బాగున్నారు, ఎవరు బాగున్నారు?
ఇద్దట్లో ఎవరు
ఇప్పుడు ఇగో మామూలు ఒకళ్ళని పెళ్లి చేసుకోవడానికి పైసలు కలెక్ట్ చేస్తున్నాం, ఏమన్నా ఇస్తావు?
చూడవే. ఒక 5 రూపాయలు ఎవరికి?
ఐదైనా పర్లేదు, ఎంతైనా పర్లేదు, నేను ఇస్తే చేంజ్.
ఇద్దరు సామ్ సామ్ ఇచ్చి సార్. ఇద్దరు అది ఉంది
ఎంత ఉంది చెప్పు. ఓ
సార్. ఇద్దరికా ఒకరికా?
ఇద్దరు
సరే సార్, ఇగో 5 నీకు ఇస్తాను, ఇగో 5 నీకు,
ఇద్దరమా?
మీరే అన్నారు కదా.
10 నాకు. సరే Thank you బామా.
ఓకే thank you. నా దగ్గర ఏం లేవంటే ఒక్క నిమిషం ఆగండి, చెప్పు.
అరే ఒకసారి మాట్లాడు, ఇక్కడ రా,
ఇద్దరు ఇట్లా ఎవరు బాగున్నారు?
ఇట్రా. ఇద్దట్లో ఎవరు పవరు?
మంచిగా చెప్పు. ఒక్కరి పేరు చెప్పు.
ఒక్కరు.
Thank you.
నేనేం చేసిన ఒక బావా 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 నీ ఇష్టం బావా, ఏడికైనా తీసుకోవు.
Thank you. ఎక్కడికైనా తీసుకో, నీ ఇష్టం. ఇద్దరు ఇట్లా ఎవరు బాగున్నారు చెప్పు.
ఇద్దట్లో ఎవరు బావరు చెప్పావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బావా, ఇక్కడ తలకా ఇక్కడ.
ఎవరు బాగున్నారు? ఆగా, నేను దిగుతా. నేను స్ట్రక్చర్, నా స్ట్రక్చర్.
నేను దిగుతా, నేను దిగుతా బావా, నీకు నా చూపిస్తా బావా.
ఇటు చూడు,
చూడు బావా, ఇక్కడ చూడు బావా.
ఇటు ఇటు ఇటు.
అరే అక్కడ కాదు బావా, ఇక్కడ చూడు.
బా
నిజం చెప్పేసి వెళ్ళిపోదాం.
ఎవరు బా చెప్పు బా.
ఏ మీద మీద మన టెంప్ట్ చేస్తూ టెంప్ట్ చెప్పు.
బావా చెప్పు చెప్పు బా బావా చెప్పు
ఒక్కళ్ళ పేరు చెప్పి వెళ్ళిపోతాం, ఇద్దరు చెప్తాం. ఒక్కళ్ళ పేరు,
చెప్పు.
ఒక్కళ్ళ పేరు.
ఒక్కరు పప్పి. మరి నేను పప్పి, నాకు పప్పి పప్పి. అమ్మా బావా రసికుడు. ఫైనల్ గా అయితే బబ్బు గాడు మా టార్చర్ తట్టుకోలేక అయితే వెళ్ళిపోయాడు.
అమ్మాయిలు కావాలా నీకు? అమ్మాయిలు తీసుకో.
అమ్మాయిలా
ఇంకా మేము అమ్మాయిల కంటే ఎక్కువ టార్చర్ చేస్తాం రే నేను ఇప్పటి నుంచి.
ఇప్పటి నుంచి చూడరే, నువ్వు అయిపోయినావు ఇక.
ఇంకో ఈ డేర్లు అయితే పైసలు ఎక్కువనే వచ్చినాయి నాకు ఎక్కువనే వచ్చినాయి.
సరే పైసలు నాకైతే 50 రూపీస్ వచ్చినాయి.
ఇంకో ఆవు, నీకు ఎంత వచ్చినాయి?
50 చూసాం.
నేను ఎక్కువ. అయ్యో
నువ్వు 20 20 రూపాయలు నువ్వు అందరి దగ్గర, అందుకే నీకు 20 20 వచ్చినాయి.
ఎంత చేసినా అని కూడా గెలుచుడు ఇంపార్టెంట్. అందరు ఇంకోటి నాకు దిష్టి పెట్టకూర్రి, అందరు నా పేరే చెప్పిర్రు మంచిగా ఉన్నావు నువ్వు అని. అంత అందంగా ఉన్నా నీ వాళ్ళు చెప్తారా ఎవరు మంచిగా ఉన్నారో?
అబ్బా నాకు కూడా చెప్పిర్రు. మంచి
ఇంకో చూడు ఎవరు మంచిగా ఉన్నారు మీరే చెప్పాలి.
ఎవరు మంచి ఊరు జర కామెంట్ చేయండి.
పద్ధతి గల అమ్మాయిని చూస్ చేసుకోవాలి మనం.
నాకు వీడియో చేస్తుంటే అన్ని ఊసిపోయినాయి, నేను చెప్పు.
చలో
సో ఫైనల్గా అయితే మీరు కామెంట్ చేయండి. ఇంకో విషయం
ఇప్పటి నుంచి బబ్బుకి చుక్కలు ఉంటాయి, అమ్మాయిలు కావాలా నీకు? ఇప్పుడు చూపిస్తాం రా.
చూపిస్తాం ఇక. రైట్.